Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది పీసీబీ నుంచి. పీసీబీ నుంచి అతి త్వరలోనే మనకు 65 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ పీసీబీకి సంబంధించి ఏ వేకెన్సీ అనేవి ఉన్నాయి, వాటికి సంబంధించిన విద్యార్హతలు ఏంటనేది కూడా వీరు ఇక్కడ క్లారిఫై అయితే చేశారు. కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. అతి త్వరలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో అందువల్ల ఈ యొక్క పోస్టులకు సంబంధించిన విద్యార్హతలు అనేవి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. సో ఇక్కడ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలిలో 32 సహాయక పర్యావరణ ఇంజనీర్లు అంటే ఏఈఈ, ఓకే, అంతేకాకుండా 33 విశ్లేషకుల ఎనర్జిస్ట్ పోస్టులను భర్తీ అనేది చేయాలని చెప్పి ఆ సంస్థ నిర్ణయించింది. సివిల్, మెకానికల్, పర్యావరణ విభాగాల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసిన అభ్యర్థులు ఏఈ పోస్టులకు అర్హులని పీసీబీ తెలిపింది. ఓకేనా? సో ఇంజనీరింగ్లో మనకు ఎవరైతే సివిల్ కానీ మెకానికల్ కానీ పర్యావరణ విభాగంలో మనకు ఈ డిగ్రీ అనేది కంప్లీట్ చేసి ఉన్నారో సో వారు ఈ పోస్టులకు అంటే ఏఈ పోస్టులకు అర్హులని చెప్పి పీసీబీ తెలిపింది. మరి ఎనలిస్ట్ పోస్టులకు ఓకే కనీస విద్యార్హత అనేది బీఎస్సీ అయితే రసాయన శాస్త్రాన్ని ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలని చెప్పి కూడా అంటున్నారు. ఓకే, బీఎస్సీలో ఎవరైతే కెమిస్ట్రీ ఒక సబ్జెక్టుగా చదివి ఉన్నారో వారు ఆ యొక్క పోస్ట్కి అంటే ఆ యొక్క పోస్టులకు ఎలిజిబుల్ అని చెప్పి కూడా తెలపడం జరుగుతుంది. ఈ విధంగా మనకు పీసీబీ నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఓకేనా? Thank you.